కలలను కళాకారులను ఆదరించండి. రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు. nellore సుమధుర నాట్య మండలి కోవూరు వారి ఆధ్వర్యంలో ఆంధ్ర తెలంగాణ కళాకారుల సాంస్కృతిక సమ్మేళనం గురువారం రాత్రి nellore లోని రేబాల లక్ష్మీ నరసారెడ్డిపుర మందిరంలో జరిగింది.
ఈ కార్యక్రమంలో ప్రముఖ రంగస్థల నటులు, సుప్రసిద్ధ చిత్రకార కళాకారులు శ్రీయుత షేక్ ఖుద్దూస్ బాషా గారు కళాసేవలో యాభై సంవత్సరాలు అభినందన సంచిక సావనీర్ను కార్యక్రమం ముఖ్య అతిథి శ్రీ బీదా మస్తాన్ రావు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వివిధ రంగాల్లోని కళాకారులను బీదా మస్తాన్ రావు దుస్సాల్వా, మెమంటో మరియు బిఎంఆర్ ట్రస్ట్ ద్వారా ఐదు వేల రూపాయల చెక్కుతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీ చిరంజీవి, nellore రెవెన్యూ డివిజన్ అధికారి మలాలా శ్రీనివాసరెడ్డి, శ్రీ దేవరాల సుబ్రహ్మణ్యం, బొబ్బల శ్రీనివాస్ యాదవ్, హరిబాబు యాదవ్, రేబాల శ్రీలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ధరింపజేస్తున్నారు. చప్పట్లు కొట్టండి దయచేసి. వేదిక పైకి వరుసగా వరుసగా కాళేశ గారు సన్మానిస్తున్నారు. తదుపరి కాదర్ బాషా గారు. అందరూ వరుసగా చూయించండి. అందరూ చప్పట్ల కొంచెం వీలైనంత వరకు వెనక్కి పోతే అందరూ పడతారు ఫోటో.
ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందులో పాత్రికేయ మిత్రులు దయవుంచి దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. ఎందువల్లంటే ఈ అణగదొక్కుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మన సా సామాజిక బాధ్యత ఇది. ఒక సామాజిక బాధ్యతగా మనం దీన్ని మళ్ళీ కూడా పునరుద్ధరించాల్సినటువంటి అవసరం ఉందని కూడా సవినయంగా మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నేను కూడా స్వయంగా కళాకారుడు. ఒకప్పుడు కాలేజీ చిన్నప్పుడు హై స్కూల్లో చదువుకునేటప్పుడు పోలీస్ అనే ఒక క్యారెక్టర్ వేశాను మా రామాలయ ఉత్సవాలు జరుగుతుంటే. తర్వాత చదువుకున్న రోజుల్లో సమాధి అనేటువంటి ఒక నాటకంలో కూడా సర్వోదయ కాలేజీలో ఒక పాత్ర వేశాను. అంటే నా లోపల ఏదో కష్టం ఉంది కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా అదే నన్ను కూడా తీసుకొచ్చింది అనుకుంటాను కూడా కూడా మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు నాటకరంగం అంటే సమాజంలో ఉండేటువంటి సమస్యల్ని ప్రతిబింబ ప్రతిబింబించేటువంటి ఒక ఒక చైతన్య రథం లాంటిది. ఏంటంటే సమాజంలో ఉండే వాటిని ఒక నాకు nellore జిల్లా వేదికగా మన రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి గారి పురమందిరంలో రెండు తెలుగు రాష్ట్రాల కళాకారులకి, కవులకి, నాటకరంగ నటులకి అందరూ కూడా శ్రీ సుమధుర నాట్య మండలి వారు, కోవూరు వారు చేపట్టినటువంటి పురస్కార కార్యక్రమానికి అందులో ముఖ్యంగా ఈరోజు ప్రపంచ నాటక రంగ దినోత్సవం, అందులో ప్రధాన సూత్రధారి ఈనాటి కార్యక్రమ పురస్కార గ్రహీత అయినటువంటి పెద్దలు కుద్దూస్ బాషా గారు మన nellore జిల్లా వాసి కావడం, గత యాభై సంవత్సరాలుగా ఈ కళా కళారంగానికి ఎంతో సేవ చేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కళాకారులందరూ కూడా ప్రతి సందర్భంలో కూడా nellore కి రప్పించడం, ఇక్కడ వాళ్ళ కళని ఇక్కడ మన ప్రజలంతా ప్రేక్షకులందరూ కూడా వీక్షింప చేయడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, ఈరోజు అడుగంటుతున్నటువంటి ఈ నాటకరంగ కళ కానీ, అవధాన కళ కానీ, సాంస్కృతిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు కానీ ముందుకు తీసుకోపోవాలి. దీని ద్వారా, ఈ వేదిక ద్వారా మీ అందరి యొక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అదే ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, వివిధ మాధ్యమాల ద్వారా ప్రేక్షకులు చూడడానికి పూర్తిగా ఉన్నారు. కానీ వాళ్ళకి సమాచారం చేరవేసేటువంటి మాధ్యమాలు కొంచెం ఇంకా ఒక ముందడుగేసి వాళ్ళకి ఈ ఎక్కడెక్కడైతే కార్యక్రమాలు జరుగుతాయో ఆ కార్యక్రమాల గురించి సమాచారం తెలియజేస్తూ వాళ్ళని ఇక్కడికి వచ్చేయడానికి ప్రోత్సహించాలని మిమ్మల్ని అందరూ అందరినీ కూడా ఈ ప్రపంచ నాటక రంగ దినోత్సవ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, nellore జిల్లా ఎప్పుడు కూడా కళలకి చాలా ప్రాధాన్యత గల ప్రాంతం. ఇక్కడ తెలుగులో భారతాన్ని అన్వయించినటువంటి తిక్కన మహాశయుడు మన పెన్న తీరాన్ని ఆ గ్రంథాన్ని అన్వయించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎంతోమంది కవికోకిల రామిరెడ్డి, దువ్వూరి రామిరెడ్డి గారు కానీ, ఇంకా ఎంతోమంది కళాకారులు కానీ, కవులు కానీ వాళ్ళని ప్రోత్సహించేటువంటి పెద్దలందరూ కూడా మన జిల్లా వాసులుగా ఉండడం చాలా గొప్ప విషయాన్ని తెలియజేసుకుంటూ, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కళాకారులందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు తరచూ చేపట్టి తెలుగు వాళ్ళందరం కూడా ఎక్కడున్నా ఏ దేశమైనా ఏదైనా కూడా ఒకటేనని చెప్పి మన అందరం కూడా చాటి చెప్పాల్సిన అవసరాన్ని మనం అందరం కూడా మరొక్కసారి ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఎంటర్ అయ్యే సందర్భంగా మనందరం కూడా మనవి చేసుకోవాలని కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు తరచూ చేపట్టడానికి సామాజిక పరంగా మన అందరం కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు nellore వేదికగా తెలుగు కళాకారులు అందరూ కూడా పురస్కార కార్యక్రమం చేపట్టడం మనందరూ కూడా గర్వకారణం తెలియజేసుకుంటూ, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల రూపాయలు గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఇస్తున్నటువంటి పెన్షన్ కూడా మూడు వేల రూపాయలకి చేయడమే కాకుండా తొందరలోనే కళాకారులకి ఐదు వేల రూపాయలు కూడా పింఛను కూడా ఇస్తామని చెప్పి కూడా ఆయన ప్రకటించడం కూడా చాలా గొప్ప విషయంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు గుంటూరులో ఈ సాంస్కృతిక అకాడమీ ద్వారా నాటక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం నంది నాటకోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా వాళ్ళందరూ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు కలగజేయడానికి కావాల్సినటువంటి మేకప్ సామాన్లు కానీ, అదేవిధంగా వాళ్ళు రిహార్సల్ చేసుకోవడానికి కావాల్సినటువంటి వస్తువులు కానీ, కర్టన్స్, ఇటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి కూడా ఈ అకాడమీ ద్వారా ప్రయత్నం చేస్తున్న కూడా తెలియజేసుకుంటూ, ఈ కళారంగాన్ని మనం ప్రోత్సహించుకోవాలి. అందులో అవధానం అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం మన తెలుగు సంస్కృతి ఈ రెండు భాషల్లోనూ ఉంది కాబట్టి దాన్ని మనందరం కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం మన ఖుద్దూస్ బాషా గారు, ఆయన యొక్క మిత్ర బృందం అందరూ కూడా ఆయన ఈరోజు సన్మానించాలని కోరుకోవడం అందరూ కూడా చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, ఆయన ఈ యాభై సంవత్సరాలుగా ఈ కళారంగాన్ని చేసినటువంటి సేవలు గుర్తింపుగా ఎంతోమంది ఈరోజు కార్యక్రమాలు అతి అధికారులందరూ కూడా ఏ జిల్లా పరిషత్ సిఇఓ చిరంజీవి గారు కానీ, మన ఆర్టీఓ గారి nellore ఆర్టీఓ గారు కానీ, ఆయన మిత్రులు చాలామంది ఇచ్చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా బిఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారికి చిరుకానిక వాళ్ళకి సేవా కార్యక్రమాన్ని గుర్తిస్తూ వాళ్ళని ప్రోత్సహించడానికి అవకాశం కలుగజేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ కళాసుమాంజలి.